హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో గ్రేప్స్తో జెల్లీ స్వీట్ అండి. చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే గ్రేప్స్తో స్వీట్ కాబట్టి హెల్తీ కూడా కదా. మనం గ్రేప్స్ కొన్నప్పుడు ఒక్కొక్కసారి తీయగా ఉండవు కదండి, అలాంటివి వేస్ట్ చేయకుండా ఇలా స్వీట్ ప్రిపేర్ చేసుకుంటే గ్రేప్స్ కూడా వేస్ట్ అవ్వు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఈ ద్రాక్ష పళ్ళని బాగా కడగాలండి. 2-3 సార్లు కడిగితే శుభ్రంగా క్రిములు ఏమన్నా ఉంటే పోతాయి. సాల్ట్ వాటర్లో వేసుకుని కడుక్కుంటే ఇంకా మంచిది. ఇలా గ్రేప్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి శుభ్రంగా నీట్గా కడగాలండి. గ్రేప్స్తో ఇలా స్వీట్ చేస్తే స్వీట్ షాప్లో తెచ్చుకునే స్వీట్స్ కంటే కూడా చాలా టేస్ట్ బాగున్నాయండి. ఇలా నీట్గా కడగాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం కాదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసేసుకోవచ్చు. అన్నీ ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవన్నీ ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని అంతా కూడా మనం వడకట్టుకోవాలి. ఒక బౌల్లోకి ఈ జ్యూస్ అంతా కూడా వడకట్టేసుకోవాలండి. ఇలా గ్రేప్ జ్యూస్ అంతా కూడా వడకట్టిన తర్వాత దానిలో ఉన్న పిప్ అంతా కూడా తీసేయాలి. ఎక్కువ వేస్ట్ కూడా అవ్వలేదండి, మొత్తం అంతా చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయాయి. ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టలేదండి, చాలా ఈజీగా చేసేసుకున్నాము. ఇలా మొత్తం అంతా వడకట్టిన తర్వాత ఈ పిప్పుని తీసేసిన తర్వాత చూసారు కదా, ఇలా వడకట్టిన జ్యూస్ని అంతా కూడా మనం ఎన్ని కప్పులు అయిందో కొలుచుకుందామండి. ఇలా కప్పులో వేసి కొలిస్తే 2 కప్పులున్నర అయిందండి. మనం ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. ఈ జ్యూస్ అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకుని అదే కప్పుతో మనం కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. మనం జ్యూస్ ఎంతవరకు కొలిచామో అంతే 2 కప్పులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మనం మొత్తం అంతా కూడా బాగా కలపాలి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసి కలిపేటప్పుడే కావాలనుకుంటే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పిల్లలు తింటారు కాబట్టి ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు. ఇలా మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసామనుకోండి, స్వీట్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఉండలు కట్టకుండా వస్తాయి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 కప్పులున్నర పంచదార వేసుకోవాలండి. వేసుకుని 2 కప్పులు వాటర్ వేసుకుని పంచదార కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి.
ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి. పంచదార అంతా కరిగి ఈ పాకం మరిగేటప్పుడు చెక్ చేసుకుంటే కొద్దిగా తీగ పాకం వచ్చిందంటే మనకి సరిపోతుందండి. ఇలా ఒక 2 నిమిషాలు మరుగుతుల్లోకే పాకం వచ్చేస్తుందండి. ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఈ స్వీట్లో మనం పంచదారకి బదులు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పంచదార వేసాను, కావాలనుకుంటే బెల్లాన్ని కూడా వేసుకుని బెల్లం పాకం పట్టి దానిలో కూడా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. పాకం చిక్కబడింది కదండి. ఇప్పుడు ఒకసారి మనం చెక్ చేసి చూద్దాం. ఇలా పాకం దగ్గర పడిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా తీగ పాకం వచ్చింది. ఇప్పుడు దీనిలో మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసేసుకుందాం. ఉండలు కట్టకుండా కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇలా గ్రేప్ జ్యూస్ అంతా దీనిలో వేసేసిన తర్వాత 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేయడం వల్ల స్వీటు చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే స్వీట్ అంతా కూడా మెరుస్తున్నట్టు ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలండి. ఎక్కువ టైం పట్టదు, 10 to 15 మినిట్స్లో ఇది బాగా దగ్గర పడుతుంది. అప్పటి వరకు ఉండలు కట్టకుండా మనం ఇలా కలుపుతూ ఉంటే ఇది జెల్లీలా ఫామ్ అవుతుందండి దగ్గరికి. గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచి దీనిలో ఇప్పుడు మనం అర స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలండి. యాలకుల పొడిని వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే 10 to 15 మినిట్స్లో మొత్తం అంతా కూడా స్వీట్ అంతా రెడీ అయిపోతుంది. చూసారు కదండి ఎంత తొందరగా స్వీట్ ప్రిపేర్ అయిపోతుందో. ఇలా మొత్తం అంతా కూడా జెల్లీ జెల్లీగా చాలా బాగుంటుందండి స్వీటు. ఇలా ముద్దగా ఫామ్ అయిన తర్వాత ఇంకా మనం ఒక 2 నిమిషాల పాటు గ్యాస్ లో ఫ్లేమ్లో ఉంచేలా కలిపితే సరిపోతుందండి. చూసారు కదా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేకుండా మంచి స్వీట్ అయితే ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ప్యాన్కి కొంచెం కూడా అంటుకోకుండా మొత్తం అంతా కూడా స్వీట్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని, సమానంగా ఉన్న ప్లేట్ తీసుకొని దీనిలో ఒక బటర్ పేపర్ వేసుకుని ఆ పేపర్కి ఒక స్పూన్ వరకు నెయ్యి రాసుకోవాలండి. ఇలా నెయ్యి రాయడం వల్ల స్వీట్ అనేది మెరుస్తూ చాలా అందంగా కనపడుతుందండి. ఇలా మొత్తం అంతా నెయ్యిని అప్లై చేసిన తర్వాత ఈ ప్లేట్లో మనం డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే, ఏదైనా నట్స్ వేసుకుంటే స్వీట్ బాగుంటుందండి. మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు. జీడిపప్పు పలుకులు వేసానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇది పళ్ళులో వేసేసుకుని మొత్తం అంతా సమానంగా చేసుకుని ఇప్పుడు మనం ఈ స్వీట్ అంతా కూడా ఈ ప్లేట్లోకి వేసేసుకోవాలండి. వేసేసుకుని మొత్తం అంతా కూడా ఈక్వల్గా సర్దుకోవాలి.
సమానంగా వచ్చేలాగా నాలుగు మూలల నుంచి కూడా సమానంగా వచ్చేలాగా అలా కలుపు ఇలా ప్లేట్ అంతా సదురుకోవాలి. ఇలా సమానంగా చేయడం వల్ల మనం పీసెస్ కట్ చేసినప్పుడు రెండు వైపులా కూడా ఈక్వల్గా సమానంగా వస్తాయండి. ఇదంతా కూడా ఇలా సమానంగా ప్రెస్ చేసిన తర్వాత దీన్ని కాసేపు అలా ఉంచేయాలండి ఒక పావు గంట వరకు. కొద్దిగా చల్లారిన తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకుంటే సమానంగా వస్తాయండి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి దీన్ని తిరగేసేయాలండి. ఇలా వేరే ప్లేట్లోకి తిరిగేసిన తర్వాత అప్పుడు మనం కట్ చేసుకుంటే పీసెస్ బాగా వస్తాయి. మనం బటర్ పేపర్ వేయకపోయినా కానీ అంటుకోకుండా వచ్చేస్తాయండి. ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కనుక మామూలుగా వేసేసుకోవచ్చు ప్లేట్కి నెయ్యి రాసేసుకుని. చూశారు కదా గ్రేప్స్తో చక్కటి స్వీట్ ఎంత బాగా ప్రిపేర్ అయిందో, జెల్లీ జెల్లీగా పిల్లలకు బాగా నచ్చే విధంగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి స్వీట్ని, పిల్లలకు బాగా నచ్చుతుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, ఎటువంటి ఫుడ్ కలర్ వాడకుండా చక్కటి స్వీట్ అయితే గ్రేప్తో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి.